మాటలు మార్చే చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రజలు నమ్మరని నెల్లూరు జిల్లా డీసీసీబీ ప్రెసిడెంట్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి విమర్శించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణం పెళ్లకూరులోని కామిరెడ్డి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నాడు బీజేపీ మైనారిటీలను మోసం చేసిందన్న చంద్రబాబు నేడు పొత్తుకు సిద్దమయ్యాడని సత్యనారాయణ రెడ్డి ఘాటుగా వ్యాఖ్యానించారు. సిద్ధం సభకు సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో సంఘీభావం తెలుపుతారని ఆయన అన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద విధేయత, జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలనే ప్రేమ, ఆయనకి సంఘీభావం తెలపాలనే ఆతృతలో జనం విపరీతంగా రేపు బాపట్లకి 20 లక్షల మంది తరలి వచ్చేందుకు స్వచ్ఛందంగా ఎవరి అనుమతి లేకుండా సిద్ధమవుతున్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు చేసిన విజయంగా నేను భావిస్తున్నాను. పేద ప్రజలకి మన మేదరమెట్ల దగ్గర బహిరంగ సభ, రేపు సిద్ధం సభ దిగ్విజయంగా 30 లక్షల మంది జనంతో భారతదేశంలోనే ఎక్కడ జరగని ఒరవడిలో జరిగేందుకు సిద్ధమవుతుంది. దాన్ని నిరూపించేదానికి కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రథసారథులు అందరూ కూడా కృషి చేసి స్వచ్ఛందంగా వస్తున్న జనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నిదానంగా వెళ్ళి రావాల్సిందిగా వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈరోజే చూసాం టీవీలో చంద్రబాబు ఆయన పొత్తు పెట్టుకుని మోడీ గారిని పొగిడి వెంకటేశ్వర సాక్షిగా ఆయన ముఖ్యమంత్రి అయిన మాట వాస్తవమా కాదా? అదే 2019లో అదే చంద్రబాబు ఏం మాట్లాడాడో మీకే చూపిస్తున్నాను నేను టీవీ ద్వారా.
నేను ఒకటే మైనార్టీ సోదరులకు అందరినీ కోరుతున్నా, మళ్ళీ మోడీ వచ్చి జగన్మోహన్ రెడ్డి కోటి వేస్తే మోడీకి వెళ్తుంది. వీళ్ళందరూ కలిసి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసినా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు. జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. మీకు రక్షణ ఇస్తా, మీకు అండగా ఉంటా. ఈరోజు మీరు చూడండి, ముస్లిం సోదరులందరికీ డిప్యూటీ సీఎం ఇస్తానని హామీ ఇచ్చాను. ఇమాములకు 10,000, మౌజుములకు 5,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నాను, ఆనరూలం ఇస్తున్నా. ఇస్లామిక్ బ్యాంకు కూడా పెడుతున్నా, ఆర్ట్ హౌస్ కడుతున్నా, అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకుంటాను. మీరు కూడా మోడీ పైన పోరాడే శక్తి ఉండే పార్టీ నేత నేను తప్ప ఎవరు లేడు తమ్ముళ్ళు. అది మీరు ఆశీర్వదించాల్సింది. అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరుగుతాయి. మీరు ఫాదర్స్ కానీ చర్చెస్ లో ఉండే ఎవరన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితికి వస్తారు.
ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు. రేపు చూస్తారు మీరు సిద్ధం సభలో నీరాజనాలు పలుకుతున్న జనాన్ని ప్రజలు స్వచ్ఛందంగా నాకు బస్సు నాకు బస్సు అని కుట్లాడుతున్నారు. సూళ్లూరుపేటని జిల్లాలోకే అత్యధిక మెజార్టీతో సంజీవయ్య గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి బహుమతికి ఇచ్చేదానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ని ఈరోజు బీజేపీ కలిసినా కూడా నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. షర్మిలమ్మనైతే అసలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎవరిని నమ్మరు. నమ్మకం జగనన్న. జై జగనన్న, జై జగనన్న. సిద్ధం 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 సిద్ధం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.